darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి మండలం రాజంపల్లిలో కుమారుడు హత్య. వివరాల్లోకి వెళ్ళినట్లయితే దర్శి మండలం రాజంపల్లి గ్రామానికి చెందిన రావులపల్లి ప్రసాద్ అప్పుడప్పుడు మద్యం తాగి ఇంటికి వెళ్లి తల్లితో గొడవ పడుతూ ఉంటాడు. ఆ క్రమంలో తేదీ 6/7/2024న రాత్రి సుమారు 10:30 ప్రసాద్ మద్యం తాగి తల్లితో గొడవ పడుతూ ఉండగా మృతుడి తమ్ముడైన బాలరాజు క్షణికావేశంలో కోపంతో పక్కనున్న కర్ర తీసుకుని ప్రసాద్ను తల మీద 3 సార్లు బలంగా కొట్టడం వలన తలకు బలమైన రక్త గాయాలైనాయి.
అనంతరం రాజంపల్లి గ్రామం నుండి ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చి మృతుడి బంధువులు హాస్పిటల్లో జాయిన్ చేయించారు. అయితే మృతుడు హాస్పిటల్లో చికిత్స పొందుతూ తేదీ 7/7/2024 తెల్లవారుజామున 3:46 మృతుడు చనిపోయినట్టు డాక్టర్ నిర్ధారించారు. ఆ విషయం మీద మృతుడి చెల్లెలు ఫిర్యాదు ఇవ్వగా darshi ఎస్ఐ, సిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.